రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. కుటుంబాన్ని కబలించిన కరోనా మహమ్మారి, బొగ్గు నిర్దేశకమే ప్రధాన లక్ష్యం, కదం తొక్కిన కాంగ్రెస్ శ్రేణులు. ఈరోజు ఇక్కడి కరోనా కేసులు వివరాలు. గోదావరిఖనిలో ఓ విషాదకర సంఘటన జరిగింది. కరోనా మహమ్మారి శారీరక మానసిక రుగ్మతలనే కాకుండా సామాజిక జీవనంలో అనేక సమస్యలను తెచ్చిపెడుతూ ఉంది. ఆర్థిక పరిస్థితులను చిదిమేస్తుంది. ఈ తరహాలోనే ఓ కుటుంబంలో ఈ కరోనా రాకసి తెచ్చిన అలజడి ఆ ఇంటి ఇల్లాలి ప్రాణం తీసింది. హృదయ విదారక ఈ ఘటనకు సంబంధించి పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల్లోకి వెళ్తే, ఈ ప్రాంతానికి చెందిన పసులేటి వాసు, సరస్వతి దంపతులకు లక్ష్మీ సౌజన్య, మెహారి శివాని అనే ఇద్దరు ఆడపిల్లలు. వీరు ఇంజనీరింగ్ డిగ్రీ చదువుతున్నారు. వాసు ఓ ప్రైవేట్ కంపెనీలో దినసరి ఉద్యోగం చేస్తుండగా హైదరాబాద్లో ఈ కుటుంబం ఆనందంగా మహానందంగా జీవిస్తున్న సమయంలో ఈ కరోనా లాక్డౌన్ ఈ కుటుంబంలో విషాదాన్ని నింపింది. చెప్పలేనన్ని బాధలు తెచ్చిపెట్టింది. ఆర్థిక సమస్యలు ఉత్పన్నమయ్యాయి. దీంతో హైదరాబాద్ నుంచి గోదావరిఖనికి కొంతకాలం క్రితం వచ్చి ద్వారకా నగర్లోని తన సొంత ఇంట్లో జీవిస్తున్నారు. ఇక్కడ కూడా ఆర్థిక సమస్యలు అలాగే ఉండడంతో తట్టుకోలేక సరస్వతి మానసిక వేదంతో గత నెల పదిహేడున ఉరివేసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించింది. ప్రాణాపాయ స్థితిలో కరీంనగర్లో చికిత్స పొందుతూ నిన్న చనిపోయింది. మృతురాలి భర్త వాసు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. రామగుండం పిహెచ్సిలో ముప్పై మందికి గాను ఒకరికి, పుట్టూరు పిహెచ్సిలో ముప్పై మూడు మందికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణలు వచ్చాయి. బసంతనగర్ పిహెచ్సిలో పది మందికి, అంతర్గాం పిహెచ్సిలో ముగ్గురికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. రామగుండం యూపీఎస్సీలో నలభై ఒక్క మందికి గాను ఒకరికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో డెబ్బై మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. జనగామ యూపీఎస్సీలో ముప్పై మూడు మందికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో నలభై రెండు మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో ఇరవై నాలుగు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ రెండు వందల ఎనభై నాలుగు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఐదుగురికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. ఎల్ఆర్ఎస్ రద్దు చేయాలని, లబ్ధిదారులందరికీ డబుల్ బెడ్రూములు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు డిమాండ్ చేశారు. ఈరోజు రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో గోదావరిఖని రాజీవ్ రహదారిపై నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంఎస్ రాజ్ ఠాకూర్ హాజరు కాగా, రాజీవ్ రహదారిపై బైఠాయించిన కాంగ్రెస్ నాయకులను పోలీసులు రోడ్డుపై నుంచి తొలగించారు. అనంతరం మున్సిపల్ ఇన్ఛార్జ్కు వారు వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, నాయకులు కాల్వ లింగస్వామి, మహంకాళి స్వామి, దొంతుల లింగం, కొలిపాక సుజాత, ఎండి ముస్తఫా, పెద్దల్లి తేజస్విని, పెద్దల్లి ప్రకాష్, గాదం విజయ, గాదం నందు, నగునూరి సుమలత, రాజు, ముదం శ్రీనివాస్, గట్ల రమేష్, వెంగల పద్మలత, యుగేందర్, నజీముద్దీన్, చిప్ప రాజేష్, ఫజల్, కౌటం సతీష్, ఎర్ర మధు, పెండ్యాల మహేష్, పీక అరుణ్ కుమార్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మాట్లాడుతూ,
ఏదో పేరు దిబ్బ మాదిరిగా ఈ గోదావరిఖని కార్పొరేషన్ ఈరోజు పాలకుల నిర్లక్ష్య వైఖరితో ఇలా నాశనం అయిపోతుందన్న విషయాన్ని మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను. ఇవాళ సింగరేణి ఉంది, ఇక్కడ ఎన్టీపీసీ ఉన్నది, ఇవన్నీ సిఎస్ఆర్ ఫండ్తో పాటు ప్రత్యేకమైన బడ్జెట్ వందల కోట్ల రూపాయలు గతంలో ఉన్నటువంటి కానీ ఇప్పటికీ అవి ఇంప్లిమెంట్ తప్ప కొత్త ఒక రూపాయి తెచ్చిన పాపాన పోలేదు. మురికివాడలు మురికివాడలు తిరిగా వండుకుంటూ ఈ యొక్క నగరాన్ని శ్మశానం చేసే దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్న విషయాన్ని చెబుతూ, ఏదైతే అభివృద్ధి జరిగిందో అది కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. ఇలా పేద ప్రజలకు ఇల్లు ఇచ్చిన పట్టాలు ఇచ్చి సింగరేణి భూముల్లో ఇల్లు కట్టుకున్న వారికి అందరికి కూడా వారికి పూర్తిగా విశ్వాసం ఇచ్చే విధంగా అందరికీ నీడ ఇచ్చిన ప్రభుత్వం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా ఇచ్చింది కూడా అప్పుడే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా అటు పల్లెల్లో ఇటు కార్పొరేషన్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాకపోగా పైకెళ్ళి మాయ మాట.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
నిర్దేశిత బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించే దిశలో కృషి జరపాలని సింగరేణి సీఎండ్ఎండి నడిమెట్ల శ్రీధర్ సూచించారు. ఈరోజు సీఎండ్ఎండి శ్రీధర్ అన్ని ఏరియాల జీఎంలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్కు R G one area G M office నుండి డైరెక్టర్ ఫైనాన్స్ ఎన్ బలరాం పాల్గొన్నారు. ఏరియాల్లో బొగ్గు ఉత్పత్తి మరియు ఉత్పాదకతను, నష్టాన్ని తీర్చుకు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలను, ఓవర్ బర్డెన్ తొలగింపును, ఓవర్ బర్డెన్ తొలగింపుకు సంబంధించిన ఒప్పందాల స్థితిని, పనితీరును, నూతన ప్రాజెక్టులకు సంబంధించిన పనులు, ఉపరితల గని మరియు అండర్ గ్రౌండ్ గనుల్లో యంత్రాల వినియోగం, వాటి పనితీరు, భూసేకరణ మరియు ఆర్ఆర్కు సంబంధించిన విషయాలు, సిహెచ్పి మరియు కోల్ వాషరీలకు సంబంధించిన విషయాల అంశాలపై తదితర విషయాలపై అన్ని ఏరియాల జీఎంలకు దిశానిర్దేశకాన్ని సీఎండ్ఎండి చేశారు. అదేవిధంగా కరోనా నివారణకు గనులు మరియు డిపార్ట్మెంట్లో తీసుకున్న చర్యలను గురించి కూడా చర్చించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో రామగుండం రీజియన్లోని ఏరియా జనరల్ మేనేజర్లు కె నారాయణ, ఎం సురేష్, సూర్యనారాయణ తదితరులు ఉన్నారు. ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఆర్ఎఫ్సిఎల్లో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈరోజు కార్మిక ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు ఈదును నరేష్, ఆర్ఎఫ్సిఎల్ కార్యదర్శి తోకల రమేష్లు హాజరై మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం దేశ రై రైతాంగానికి వ్యతిరేకంగా బిల్లులను తెచ్చిందని, వారికి అండగా కార్మిక వర్గం నిలాల్సిన అవసరం ఉందని, మోడీ ప్రభుత్వం వారి సహనాన్ని పరిశీలించకుండా వెంటనే రైతు వ్యతిరేక విధానాలు మానుకొని బిల్లులను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేనట్టయితే కార్మికులంతా ఢిల్లీ బాట పట్టి మోడీ ప్రభుత్వం పునాదులు కదించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ఇందులో నాయకులు మల్యాల దుర్గయ్య, ఈ రాజేశ్వర్, సత్యనారాయణ, ప్రసాద్, మొగిలి, పాషా తదితరులు ఉన్నారు. పేదవారికి అండగా సిపిఐ పార్టీ ఉంటుందని ఆ పార్టీ నేత మద్దెల దినేష్ అన్నారు. ఈరోజు గోదావరిఖనిలోని ముప్పై మూడవ డివిజన్లో నిరుపేదలకు దుప్పట్లను దినేష్ పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో దినేష్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.